ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు రేవంత్ కొత్త ఏడాది కానుక, దాదాపు 60,000 రూపాయల వరకు ఆదా. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పేదల సొంతింటి కలను తెలంగాణ ప్రభుత్వం నెరవేర్చే దిశగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల మందికి ఇళ్లను మంజూరు చేయనుంది. ఈ పథకం కింద ఒక్కో ఇంటికి 5 లక్షల రూపాయలను అందజేయనుంది. అయితే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మరో ఆఫర్ కూడా ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ప్రజలు తమ సొంతింటి నిర్మాణానికి సమీపంలోని వాగుల నుంచి ఇసుకను ఉచితంగా తీసుకెళ్లే వెసులుబాటుంది. రాష్ట్రంలోని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు రేవంత్ ప్రభుత్వం నూతన సంవత్సర కానుక ఇవ్వడానికి సిద్ధమైంది. ఇందిరమ్మ పథకం కింద మంజూరైన ఇళ్ల నిర్మాణానికి ఉచితంగా ఇసుకను అందజేయడానికి ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇందిరమ్మ లబ్ధిదారులకు సిమెంటు, ఇనుము సంబంధిత కంపెనీలతో మాట్లాడి తక్కువ ధరకే ఇప్పించాలనే ఆలోచనలో ఉన్న సర్కార్ తాజాగా ఇసుకను ఫ్రీగా అందించాలని యోచిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. వాస్తవానికి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రకటించినప్పుడు సొంత స్థలం ఉంటే ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు, స్థలం లేని వారికి స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని మాత్రమే హామీ ఇచ్చింది. కానీ ప్రస్తుతం ఇంటి నిర్మాణంలో కీలకమైన ఇసుక, ఐరన్, సిమెంట్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ నేపథ్యంలో సిమెంట్, ఇనుమును తక్కువ ధరకు అందించాలని, ఇసుకను మాత్రం పూర్తిగా ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఒక్కో ఇంటి నిర్మాణానికి ఇసుక ఎంత మేర అవసరమవుతుందనేది తెలియజేస్తూ గృహ నిర్మాణ సంస్థ పంపిన ప్రతిపాదనలపై ప్రభుత్వం అంచనాలు రూపొందిస్తోంది. ఈ మేరకు ఒక్కో ఇంటికి 25 క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరమని, ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా 4.50 లక్షల ఇళ్లకు 112 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరమవుతుందని అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుకను ఉచితంగా అందించే అంశంపై ఖనిజాభివృద్ధి సంస్థతో ప్రభుత్వం చర్చించనుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో ఇసుక లభ్యమవుతుంది, ఎంత ధర ఉంది అనేది వివరాలను సేకరిస్తోంది. అయితే ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో ఇసుక టన్ను ధర 1400 నుంచి 1500 రూపాయల వరకు పలుకుతోంది. కానీ ఇందులోనూ వివిధ గ్రేడ్లు ఉన్నాయి. ఈ ధరలు కూడా ప్రాంతాలు, డిమాండ్ను బట్టి మారుతుంటాయి. ఉదాహరణకు ఖమ్మంలో టన్ను 1400 రూపాయలే పలికితే, అదే హైదరాబాద్లో టన్ను 1600 నుండి 1700 వరకు ఉంటుంది. డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు టన్ను 2200 నుండి 2400 వరకు కూడా అమ్ముతుంటారు. ఒక్కో ఇంటికి దాదాపు 40 టన్నుల ఇసుక అవసరమవుతుంది. దీని ప్రకారం టన్ను ధర సగటున 1500 రూపాయలు అనుకుంటే ఒక్కో ఇంటికి అదనంగా 60,000 వరకు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెంలో 2, ములుగు జిల్లాలో 1, 2, కాళేశ్వరం దగ్గర ఉన్న ర్యాంపుల్లోనే ఇసుక అందుబాటులో ఉంది. ఈ క్రమంలో ఇంకా అదనంగా ఇసుకను తీసుకోవడానికి అనువైన ర్యాంపులు ఎక్కడున్నాయనేది పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.